Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో Mumbai Indians యొక్క playing XI ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, తొలి మ్యాచ్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా దూరం అవుతున్నాడా లేదా నిషేధం కారణంగా, దాని గురించి, జస్ప్రీత్ బుమ్రా గాయం గురించి అప్డేట్ రావడం జరిగింది. మరి అది ఐపీఎల్కి అందుబాటులో ఉంటాడా ఉండడా, ఓవరాల్గా mumbai indians వచ్చేసరికి తొలి మ్యాచ్లో ఎవరు కెప్టెన్ చేయబోతున్నారు, ఓవరాల్గా mumbai indians యొక్క స్క్వాడ్ ఎలా ఉంది, ఆ స్క్వాడ్లో playing XI ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మార్చ్ 22 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి మ్యాచ్ వచ్చేసరికి డిపెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తో అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే తొలి మ్యాచ్తో అయితే IPL 2025 అయితే ప్రారంభమవుతుంది. ఇప్పటి నుంచి అన్ని జట్లు మాత్రం అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్ తొలి మ్యాచ్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా దూరం అవుతున్నాడా లేదా అని అయితే చూడాలి. మనకు మ్యాక్సిమం అందుతున్న సమాచారం ప్రకారం అయితే హార్దిక్ పాండ్యా తొలి మ్యాచ్కి అయితే దూరం అయ్యే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. గత సీజన్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ విషయంలో వేటు పడడం జరిగింది. దానికి 2025లో వచ్చేసరికి తొలి మ్యాచ్కి అయితే దూరం అవ్వడం జరుగుతుంది. తొలి మ్యాచ్కు దూరం అవడంతో ఎవరు కెప్టెన్సీ చేస్తారని అయితే ఉత్కంఠంగా అయితే తెరపడిందని చెప్పుకోవచ్చు. అయితే IPL 2025లో ముంబై ఇండియా తొలి మ్యాచ్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తో అయితే తలబడుతుంది. ఈ మ్యాచ్ చెన్నైలోని చెపాక్ వేదిక అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అయితే కెప్టెన్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇదే ఉందని కూడా చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా దూరం అవడం కాబట్టి రోహిత్ శర్మ అయితే కెప్టెన్స్ అయితే 100% అయితే పక్కా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టీమిండియా స్టార్ పేసర్ అయిన జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే వెన్నుముక్క గాయం నుంచి అయితే ఇంకా పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేదు. IPL 2025 వరకు స్టార్టింగ్ వరకు అందుబాటులో ఉండడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. సగం ఎడిషన్ అయితే ముగిసిన తర్వాత పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ముంబై ఇండియన్స్కు బౌలింగ్ డిపార్ట్మెంట్లో భారీ దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే mumbai indians ఈసారి బౌలింగ్ బలం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్, భువనేశ్వర్ కుమార్ వంటి అటాకింగ్ ప్లేయింగ్ అయితే ఉండడం జరిగింది పేస్ విభాగంలో. అలాంటి పేస్ విభాగం నుంచి జస్ప్రీత్ బుమ్రా దూరం అవడం ముంబై ఇండియన్స్కి అయితే కొంచెం దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. IPL 2025లో వచ్చేసరికి ముంబై ఇండియన్ యొక్క ఫుల్ స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉంది. ఆఫ్టర్ మెగా ఆక్షన్ తర్వాత ఏ ప్లేయర్ ఏ కేటగిరీకి అయితే తీసుకోవడం జరిగిందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, తిలక్ వర్మ, జోబ్ జాకబ్స్ వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ కేటగిరీలో చూసుకుంటే రియాన్ రిక్లాండ్, రాబిన్ మీర్జా, శ్రీజిత్ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్, రాజ్ అంగద్, దీపక్ చాహర్, Will Jacks, Mitchell Santner వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్పిన్నర్లుగా వచ్చేసరికి కరణ్ శర్మ, ముజీబుర్ రెహమాన్, విఘ్నేష్ పుతార్ స్పిన్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. పేస్ కేటగిరీలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, Trent Boult, Ashwin Kumar, Reece Topley, Corbin Bosch, Satyanarayana Raju, Arjun Tendulkar వచ్చేసరికి పేసర్ల విభాగంలో అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా మెగా ఆక్షన్ తర్వాత mumbai indians యొక్క ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ఈ ఫుల్ స్క్వాడ్లో చూసుకుంటే ఫుల్ స్క్వాడ్ నుంచి mumbai indians ఒక ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూసుకుంటే ఓవరాల్ ప్లేయింగ్ 11 అయితే ఒక విధంగా ఉంటుంది. తొలి మ్యాచ్కి వచ్చేసరికి ప్లేయింగ్ 11 అయితే ఒక విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఓవరాల్ ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే Rohit Sharma, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Ryan Rickelton, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Karan Sharma, Jasprit Bumrah, Trent Boult వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసరికి ఓవరాల్గా IPL 2025లో ఓవరాల్గా మ్యాచ్లో బరిలో దిగే ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే తొలి మ్యాచ్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా దూరం అవడంతో ప్లేయింగ్ 11లో మాత్రమైతే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ ప్లేయింగ్ 11 ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. Rohit Sharma, Will Jacks, Naman Dhir, Tilak Varma, Suryakumar Yadav, Robin Minz or Ryan Rickelton. అదేవిధంగా స్పిన్నర్ కేటగిరీలో చూసుకుంటే మిచెల్ సాంట్నర్, కరణ్ శర్మ, ముజీబుర్ రెహమాన్. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే ట్రెంట్ బోల్ట్తో పాటు దీపక్ చాహర్ అయితే ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రమే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మన అర్జున్ టెండూల్కర్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా తొలి మ్యాచ్లో వచ్చేసరికి mumbai indians యొక్క ప్లేయింగ్ 11 మాత్రమే అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఏదైనా మార్పులు చేసే అవకాశం ఉందా లేదా అనేది అయితే చూడాలి. ఏమైనా ప్లేయింగ్ 11 గురించి ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.